అందరికీ నమస్కారం. గుమ్చీ కబుర్లకి స్వాగతం. ఈ ఎపిసోడ్లో రచయిత మిత్రుడు శ్రీ జి రంగబాబుని పరిచయం చేసుకుందాం. రంగబాబు గారు ఎల్ఐసి ఆఫ్ ఇండియాలో అనకాపల్లి బ్రాంచ్లో ఉద్యోగం చేస్తున్నారు. ఈయన అనకాపల్లికి చెందినవారే. ఈయన కథలే కాకుండా కవితలు, హైకూలు, నానీలు ఇలా చాలా సాహిత్య ప్రక్రియల్లో ఈయనకి ప్రవేశం ఉంది. కథలు కూడా బాలల సాహిత్యమని, ఆధ్యాత్మిక విషయాల మీద కథలని, ఇలాగా డిఫరెంట్ జోనర్స్లో కూడా ఈయన కథలు రాశారు. అలాగే స్వాతి వారపత్రిక వారు నిర్వహించే సరసమైన కథకు ఇచ్చే పోటీల్లో కూడా ఈయన చాలా బహుమతులు గెలుచుకున్నారు. వివిధ పత్రికల్లో ఈయన కథలు ప్రచురించబడ్డాయి. ఇంచుమించుగా రెండు వందల పైనే కథలు రాశానని రంగబాబు గారు చెప్పారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఎనభై ఐదులో ఈయన మొదటిగా తన రచనా వ్యాసంగాన్ని ప్రారంభించారు. అలాగే మొదట్లో విజయ చిత్ర, ఆంధ్రజ్యోతి ఇలాంటి వాటి పత్రికల్లో వ్యాసాలు రాసేవాడినని ఆయన చెప్పారు. ముఖ్యంగా సినిమాకి సంబంధించిన విశేషాలు, లేకపోతే సినిమా పాటల లిరిక్స్ మీద విశ్లేషణలు ఇలాంటివి రాసేవాడినని రంగబాబు గారితో మాట్లాడినప్పుడు చెప్పారు. ఆ తర్వాత అనకాపల్లిలో ఆయనకి ప్రముఖ రచయిత శ్రీ ఇచ్చాపురపు రామచంద్రం గారితో పరిచయం అవ్వడం, అలాగే ఆయనతో పాటు సభలకి సమావేశాలకి వెళుతూ గొప్ప కథకుల్ని, రచయితల్ని కలుసుకోవడం, బలివాడ కాంతారావు గారు, భరాగావు గారు, అట్లా గణపతిరాజు అచ్యుతరామరాజు గారు, ఇట్లాంటి వారందరినీ ప్రముఖుల్ని కలుసుకోవడం, ఇలా వారి వెంట తిరుగుతూ తెలుగు సాహిత్యం మీద అవగాహన, అభిరుచి పెంచుకున్నానని రంగబాబు గారు తెలియజేశారు. రంగబాబు గారు, ఇప్పుడు మీరు ఐఆర్ గారి శిష్యుడు అని చెప్పొచ్చు నాకు తెలిసినంత వరకు. సో ఐఆర్ గారి ద్వారా మీరు కథా సాహిత్యం గురించి ఏం తెలుసుకున్నారు? మీరు ఏ మేరకు మీ కథల్లో అది పాటించారని అనుకుంటున్నారు?
అయితే ఇచ్చాపురం రామచంద్ర గారితో పరిచయం నాకు ఒక అదృష్టంగానే చెప్ప చెప్పాలి. ఎందుకంటే ఆయన గొప్ప నవలాకారుడు, కథా రచయిత, అలాగే అనేక ప్రక్రియల్లో ఆయన సిద్ధహస్తులు. నాటకాలు రాయటంలో కానీ, అలాగే ఓ హెన్రీ కథల్ని నాటకీకరించడంలో కానీ ఆల్ ఇండియా రేడియోకి అనుగుణంగా ఇలాగా ఎన్నో ఆయన రచనలో కొత్త కొత్తగా ప్రక్రియలు కూడా చేశారు. అయితే వారు కథ గురించి నాకు చాలా చాలా విషయాలు చెప్తూ ఉండేవారు అన్నమాట. కథ అంటే కథలు ముందుగా పాత వాళ్ళు పాత తరం రచయితలు రాసిన కథలు చదవాలి.
ఆ చదవడం ద్వారా వాళ్ళు ఏ ఏ వస్తువులు ఏ ఏ రకంగా ఆ కథా వస్తువులుగా మలుచుకున్నారు, ఆ కథలు ఎలా రాశారు, అట్లాగే మనం ఏదైనా ఒక వస్తువు అనుకుంటే ఇంత ఇదివరకు ఈ కథా వస్తువు వచ్చేసిందా లేదా అనేది దాని ద్వారా తెలుస్తుంది ఎక్కువగా కథలుగా కథలు చదవడం వల్ల. అట్లాగే ఆ కథ ఎలా రాయాలి, అట్లాగే ఎటువంటి వాటిని మనం మన కథలు రాయకూడదు అన్నది కూడా తెలుస్తుంది అని చెప్పేసి ఆయన నాతో ఎక్కువగా చెప్తూ ఉండేవారు. అట్లాగే కథా రచనలో కొన్ని మెళకువలు కూడా నేర్పేవారు. ఆ కథ గమనం గురించి, అట్లాగే వస్తువు ఎన్నుకోవడం గురించి, అట్లాగే కథ ఎత్తుగడ, అలాగే కథని ముగించటం, అట్లాగే ఫ్లాష్ బ్యాక్ కథలో వాడడం ద్వారా కథకి కాస్త విలువ తగ్గుతుందని చెప్పడం, అట్లాగే ఈ అంటే ఒక ప్రతి కథలోనూ కూడా ఒక సందేశం ఉండాలి అని ఆయన చెప్తూ ఉండేవారు అన్నమాట. కాబట్టి మన కథ సామాజిక ప్రయోజనాన్ని సాధించాలి. కథ ఏదో ఒక ప్రేమ కథ రాసి రాసేయటం కాకుండా ఒక మంచి కథా వస్తువు ప్రజల్లోకి వెళ్ళి ఒక మంచి ప్రయోజనాన్ని సాధించాలి. ఆ కథ చదవడం ద్వారా కనీసం కొద్దిమంది అయినా మార్పు మార్పు జరిగితే, మా కొద్దిమందిలోనైనా మార్పు వస్తే అది మన కథ సామాజిక ప్రయోజనం సాధించినట్లే అని చెప్పి చెప్తూ ఉండేవారు.
అల్టిమేట్గా సామాజిక ప్రయోజనం అనేది ఉండాలి.
సామాజిక ప్రయోజనం అనేది ఆయన.
రంగబాబు గారు ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన రచయిత. ఎక్కువగా వ్యావహారిక భాషలోనే అందరూ సులువుగా చదువుకునేటట్టే ఈయన కథలు ఉంటాయి. అయితే ఈ మధ్యకాలంలో అన్ని ప్రాంతాల నుంచి ఎక్కువగా ఆ ప్రాంత మాండలికాల్లో కథలు వస్తున్నాయి. దీని మీద రంగబాబు గారిని అభిప్రాయం అడిగాను.
నా వ్యక్తిగత అభిప్రాయం అయితే మాండలికం రాయడం మంచిదే. అయితే ఆ యొక్క ప్రాంతంలో ఆ భాష ఏ విధంగా ఉంటుంది, ఆ యొక్క ఆ ప్రాంతంలో వారు వాడే పదాలు ఎలా ఉంటాయి, మన పదాలకి వాళ్ళ పదాలకి తేడా ఏంటి, ఇవన్నీ కూడా తెలుస్తాయి. మంచిదే. మాండలికంలో కూడా చాలామంది కథలు రాస్తున్నారు. అయితే చదవటంలో కాస్త మరి కష్టంగా ఉంటుంది ఖచ్చితంగా.
కష్టం ఉంటుంది.
అందుకని కొద్దిగా కథ చదివేసరికి మాండలికంలో కథ పక్కన పెట్టేస్తారు, ఇది మనకు అర్థం కావటం లేదు, అవి తర్వాత చదువుదాంలే అని వదిలేస్తారు. ఇంకా చదవడం కూడా మానేయచ్చు కూడా. అందువల్ల ఏంటంటే ఆ మాండలికంలో ఆ రకమైన చిన్న లోపం అయితే ఉంది. కానీ
అయితే వయా మీడియాగా అక్కడ పాత్రల మధ్య సంభాషణ ఆ మాండలికంలో వాడి కథనం, మిగతా కథనం అంటే రచయిత చెప్తూ ఉంటాడు కదా మనకి, అది మామూలు తెలుగులో లేకపోతే మామూలు భాషలో.
కొంత కొంత మాండలికంలో ఉండి మిగతాది మన వ్యావహారిక భాషలో కనుక వాళ్ళు రాయగలిగితే కథ మళ్ళీ ఆకట్టుకుంటుంది.
ఎందుకంటే మాండలికం కూడా అవసరమే కదా, వాళ్ళ వాడే పదాలు, తర్వాత వాళ్ళ జీవితం అది, అందుకని
అవసరమే మాండలికం, మాండలికం అవసరమే. జీవితం నిజంగా ఒక ప్రాంతం ఒక ప్రాంతం గురించి తెలుస్తుంది.
అది అయితే కాస్త చదివించే విధంగా ఉండాలి అంటే
అలా ఏంటంటే మనకి తెలియని పదాలు తెలుస్తాయి, చదివించే విధంగా ఉండాలి. అదొకటే. అయితే
సంభాషణల మేరకు మాండలికంలో ఉంచి
కథంతా పూర్తిగా మాండలికంలో ఉంటే కొంచెం చదివేవాడికి ఇబ్బంది కలుగుతుంది. కానీ కష్టపడి చదివితే ఆ కథ పూర్తిగా ఆ కథలో ఏం చెప్పదలుచుకున్నాడో తెలుస్తుంది. కానీ మరి కథనం అనేది మరి కొంచెం దెబ్బతింటుంది అక్కడ, అడ్డుకుంటూ ఉంటుంది.
కొంచెం అడ్డుకుంటూ ఉంటుంది మిగతా రంగబాబు గారి కథల్లో ఎక్కువగా తెలుగు కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాల్లో ఉండే మానవ సంబంధాలు కానీ, అలాగే యాటిట్యూడ్స్ కానీ, వీటన్నిటి చిత్రీకరణ ఎక్కువగా మనకు కనిపిస్తుంది. కథలు సమాజానికి ఎంతో కొంత మంచిని, విలువలను పంచాలని ఏదైతే తన గురువు శ్రీ ఇచ్చాపురపు రామచంద్రం గారు చెప్పారో దాన్ని తప్పకుండా పాటిస్తూనే అన్ని కథలు ఈయన రాస్తున్నారనే విషయం ఆయన కథలు చదివిన తర్వాత నాకు అర్థమైంది. ఈ మధ్యనే ఒక వంద కథలతో ఒక కథా సంకలనం వెలువడింది, కథానందనం. డాక్టర్ భువన్ గారు సంకలనం చేశారు. ఈ సంకలనంలో ఒక ఐదు కథలు రంగబాబు గారివి పబ్లిష్ చేయడం జరిగింది. ఈ కథల్లోంచి ఒక కథ మీకోసం చదివి వినిపిస్తున్నాను. ఆలోచించు నాన్న. వీధి అరుగుపై వాలు కుర్చీలో కూర్చుని ఉన్న పరమేశ్వరం గారి కళ్ళు వచ్చే పోయే జనాల్ని గమనిస్తున్నట్లుగా ఉన్నా ఆయన మెదడు మాత్రం ఆలోచనలతో నిండి ఉంది. షష్టి పూర్తికి దగ్గర పడుతున్నా జీవితంలో స్థిరత్వానికి మాత్రం ఇంకా దూరంగానే మిగిలి ఉన్న ఆ వృద్ధునికి ఆలోచనలు కాక మరేముంటాయి? ఇంతలో పోస్ట్ మ్యాన్ వచ్చి ఓ రిజిస్టర్ కవర్ అందించాడు. గత కొద్ది రోజులుగా ఆ కవర్ కోసమే ఎదురు చూస్తున్నారు. వణుకుతున్న వేళ్లతో ఆ కవర్ను తెరిచి చూశారు. అందులో ఓ చెక్కు ఉంది. ఆ చెక్కును చూడగానే ఒక్కసారి ఆయన కళ్ళు మెరిశాయి. కాంతిగా మెరిసిన కళ్ళలోనే మనసు నవ్వినా ఏడ్చినా వచ్చే కన్నీళ్లు. వచ్చే కన్నీళ్లను తుడుచుకుని ఆ చెక్కును మురిపెంగా చూసుకున్నారు. కొంచెం దళసరిగా ఉన్న ఆ రంగు కాగితంలో ఆయనకు రూపాయి నోట్లు కనిపించాయి. ఒకటి రెండు కాదు, మూడు లక్షల రూపాయల నోట్లు. ముప్పై ఏళ్లు కష్టపడి శ్రమించి సేవ చేసినందుకు తనకు మిగిలిన ప్రతిఫలం. తనకంటూ చెప్పుకోదగిన గలిగిన కొంత డబ్బు తనకు అందింది. అది తలిచేసరికి ఆయన కళ్ళు వర్షించాయి ఆనందంతో. ఆయన ఆ కవర్ పట్టుకుని లోనకెళ్ళి ఓ ఫోటో ముందు నిలబడ్డారు. చూశావా జానకి, ఈ నిమిషంలో నువ్వే ఉంటే ఎంత సంతోషించేదానివో కదా. ఇన్నాళ్ళు నేను శ్రమించిన దానికి ప్రభుత్వం నుండి అందిన ఈ డబ్బు మనదే జానకి. నా సహదా ధర్మచారిణివై నాతో జీవితాంతం కలిసి ఉంటానని, నా కష్టసుఖాల్లో చివరి వరకు తోడుగా ఉంటానని మాటిచ్చి నువ్వు ఏదో పనున్నట్టు తొందరపడి వెళ్ళిపోయావు. నువ్వు లేని లోటు నాకు స్పష్టంగా తెలుస్తోంది జానకి. నువ్వెంతటి అనుకూలవంతురాలవైన ఇల్లాలివని, మనదెంత అపురూపమైన దాంపత్యం. ముత్యాల్లాంటి ఇద్దరు బిడ్డలను ప్రసాదించావు. సంసారం గుట్టుగా నడుపుకునేదానివి. ఏనాడు నాకు ఇది కావాలని నోరు తెరిచి అడగలేదు.
విధి వైపరీత్యం. కోరికలున్నంతకాలం డబ్బు లేదు. ఇప్పుడు డబ్బు చేతిలో పుష్కలంగా ఉన్నా నువ్వు లేవు. ఇప్పుడు నువ్వే గనక ఉండి ఉంటే ఈ డబ్బును ఎలా ఖర్చు పెట్టాలి, ఏం చేయాలో సలహాలు ఇచ్చి ఉండేదానివి. దీన్ని చే నీ చేతిలో ఉంచి నేను నిశ్చింతగా ఉండేవాణ్ణి. నాకు అదృష్టం లేదు. ఏ చిన్న కష్టం వచ్చినా సుఖమొచ్చినా ఆయనకు భార్య ఫోటో ముందు నిలబడి ఆమెతో సంభాషించడం అలవాటు. ఆ చెక్కును చేతిలో ఉంచుకొని భార్య ఫోటో ముందు నిలబడి ఆలోచనలో మునిగిపోయిన పరమేశ్వరం గారు కొడుకు సుధాకరం రాకను గమనించనే లేదు. ఏమిటి నాన్న, ఏదో ఆలోచిస్తున్నట్లున్నారు? ఆ అదే అదే ఏదో ఆలోచనలో పడిపోయాను. మీ చేతిలో ఏమిటది? ఉత్తరమా? చెక్కులా ఉందే. అవును, పదవీ విరమణ చేసి నెల రోజులైందిగా. నాకు రావాల్సిన పిఎఫ్ కాంట్ర గ్రాట్యుటీ బాబతు డబ్బులు తాలూకు చెక్కు. ఎంత? మూడు లక్షలు. ఓ, ఇదేనన్నమాట వెతకపోయిన తీగ కాలికి తగలడం అంటే. నేను సరిగ్గా మూడు లక్షల రూపాయల కోసమే ఆలోచిస్తున్నాను. ఏమిటి నువ్వు అనేది? గతుక్కుమన్నారాయన. ఉద్యోగం నాన్న, అమెరికాలో. అమెరికాలోనా? ఆశ్చర్యపోయారు. అవును, మీకు తెలుసుగా, నేను కంప్యూటర్ కోర్సు పూర్తి చేసి పెద్ద జాబ్ కోసం ఎదురు చూస్తున్న సంగతి. మీరేమో ఎంత చిన్నదైనా ఏదో ఉద్యోగంలో చేరిపోమంటున్నారు. అవును, ఇప్పటికీ నేను అదే అంటున్నాను. ఇప్పటికే సంవత్సరాలు గడిచిపోయాయి. నువ్వు చదువు పూర్తి చేసావు, ఇంకెప్పుడు వస్తుందా ఉద్యోగం? ఇప్పుడే దాదాపు వచ్చేసినట్టే నాన్న అన్నాడు సుధాకర్. ఏమిటి నువ్వనేది? వింతగా చూశారాయన. అవును నాన్న, నేను ఎంతకాలంగానో ఎదురు చూస్తున్న అవకాశం, బ్రహ్మాండమైన ఉద్యోగం ఇప్పుడు వచ్చింది. పెద్ద ఉద్యోగం, ఫారిన్లో మంచి జీతం. కానీ ఈ ఉద్యోగం రావాలంటే నువ్వు తలుచుకోవాలంతే. నేనా? ఆశ్చర్యంగా చూశారాయన. అవును, నువ్వే. ఈ ఉద్యోగానికి కావాల్సింది మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టగలిగే స్తోమత, ఇంకేమీ కావు. కానీ నాకు నీ ఉద్యోగం కోసం మూడు లక్షలు రూపాయల లంచం ఇవ్వగలిగే స్తోమత లేదేమో అన్నట్లు పొడి పొడిగా గొడిగారు. లంచం కాదు నాన్న, పెట్టుబడి. ఏదైతేనే ఆ స్తోమత నాకు లేదు. చేతిలో చెక్కుంచుకుని మీకు లేకపోవడం ఏమిటి నాన్న, నాకు ఉద్యోగం రావాలన్న కోరిక మీకు ఉండాలంతే. ఏమిటి నువ్వనేది? ఆయన గొంతులో చిరుకోపం తొంగి చూసింది. లేకపోతే ఏమిటి నాన్న, నువ్వెంత అమాయకుడివి. ఫారిన్ ఛాన్స్ అంటే ఏమనుకున్నావు? కొడుక్కి ఫారిన్ ఛాన్స్ వస్తే వద్దు ఇక్కడే ఉండిపో అనే తండ్రిని నిన్నే చూస్తున్నాను. ఇలాంటి అదృష్టం అందరికీ దక్కదు నాన్న. అలాంటిది నాకు వస్తుందంటే ఎగిరి గంతేసి ఒప్పుకోవాల్సింది పోయి ఇలా వెనక్కి లాగుతావేమిటి? ఏమోరా, నాకైతే అది అదృష్టం అని అనిపించడం లేదు. కన్నతల్లిని ఉన్న ఊరిని వదిలిపోకూడదనేదే నా నమ్మకం. ఇదిగో ఇలాంటి పాతకాలపు మాటలతోనూ చేదస్తాలతోనూ మీలాంటి వారంతా నేటి యువతరానికి అన్యాయం చేస్తున్నారు. వారి ఆధునిక భావాలను గొంతు దాటి రానివ్వటం లేదు. ఇక్కడ ఏమున్నాయి నాన్న మంచి ఉద్యోగాలు? మన మెరిట్ చూసి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితిలో ఉందా మన ప్రభుత్వం? ఆ ఫారిన్లో అయితే మన నైపుణ్యాన్ని బట్టి, మన తెలివితేటలను బట్టి ఎంతైనా సంపాదించుకోగలం. కష్టపడి పనిచేస్తే ముప్పై సంవత్సరాల నీ శ్రమను దోచుకొని నీకు మిగిల్చిన ప్రతిఫలం నీ చేతుల్లోనే ఉందిగా ఎంతో.
అయినా నేను నీతో ఏకీభవించలేకపోతున్నాను రా. ఆలోచించు నాన్న, కంప్యూటర్ రంగంలో అవకాశాలు కొదవలేదు. ఫారిన్లో మంచి జీతం, జీవితం, భవిష్యత్తు నీ కొడుక్కి దక్కాలని నువ్వు నువ్వు కోరుకోవడం లేదు. నీకు మంచి జీవితం అందాలనేగా నిన్ను ఇంత చదువు చదివించింది. మరింకేం నాన్న, నీకే గనక అటువంటి మంచి ఆలోచన ఉంటే, నీ కొడుకు పెద్ద ఉద్యోగంలో జీవితంలో స్థిర స్థిరపడాలని నీకుంటే నా ప్రతిపాదన తప్పక అంగీకరిస్తావు. అయినా నా ఉద్యోగం కోసం ఆఫ్టర్ ఆల్ మూడు లక్షల రూపాయలు ఖర్చు పెట్టలేవు. ఆయన కొద్దిగా చెలించారు ఆ మాటలకి. ఆఫ్టర్ ఆల్ మూడు లక్ష లక్షల రూపాయల, ఎంత తేలిగ్గా అనేసేవరా ఆ మాట. ఎన్నాళ్ళు కష్టపడితే వచ్చాయో తెలుసా ఆ మూడు లక్షలు? తెలుసు నాన్న, నువ్వు ఇన్నాళ్ళు శ్రమించిన దానికి ప్రతిఫలమే అదని నాకు తెలుసు. అయినా దాన్నేమి కాని పని ఖర్చు పెట్టమని ఖర్చు పెట్టమని అడగట్లేదుగా. నా భవిష్యత్తు కోసమే, మన కుటుంబం కోసం. దీనితో నీ బాధ్యత తీరుతుందిగా. నిజమే. అయితే బాధ్యత విషయానికి వస్తే దీనికంటే ముందు నేను నెరవేర్చాల్సిన బాధ్యత మరొకటి ఉంది, నువ్వు మర్చిపోతున్నావు. ఏమిటది? అసహనంగానే అడిగాడు సుధాకరం. మాలతి పెళ్ళీడికొచ్చింది కదా, ఎదిగిన ఆడపిల్లని ఎంతకాలం ఉంచుకుంటాం? త్వరగా దాన్ని పెళ్లి చేసి అత్తవారింటికి సాగ సాగనంపాల్సిన బాధ్యత కూడా తండ్రిగా నాకుంది. మాలతి పెళ్లికి తొందరే వచ్చింది నాన్న. ఇన్నాళ్ళు ఆగాం కదా, మరి కొన్నాళ్ళు ఆగలేమా? ఎంతకాలం ఎంతకాలమని దానికి పెళ్లి చేయకుండా అట్టే పెట్టుకుంటాం? నాకు ఉద్యోగం రావాలే గాని దాని పెళ్ళంతా నీ సంపాదనతోనా? అది జరిగే పనేనా? ఎందుకు కాదు నాన్న, నాకు ఉద్యోగం రావడానికి నువ్వు పూనుకోవాలే గాని మాలతి పెళ్లి ఎంతలో జరిపించేస్తాను, నువ్వే చూస్తావుగా. నేను గాడి గాలిమేడలు కట్టలేనురా. సరిగ్గా అదే సమయంలో మాలతి ప్రవేశించింది ఆ గదిలోకి, చేతిలో రెండు కాఫీ కప్పులతో. తీసుకోండి నాన్న, ఇదిగో టాబ్లెట్ వేసుకునే టైం అయింది అంటూ గుర్తు చేసి వెళ్ళిపోయింది. అయితే ఏమిటి మీ ఉద్దేశం? ఆ డబ్బును నా ఉద్యోగం కోసం ఖర్చు పెట్టనంటారా? ఆశ్చర్యంగా చూశాడు పరమేశ్వరం గారు కొడుకు వైపు. తండ్రి ఏమీ మాట్లాడకపోవడంతో ఆయన మౌనాన్ని అర్థం చేసుకోలేక చివరి అస్త్రం ప్రయోగించాడు సుధాకరం. పోనీ కనీసం అప్పుగానైనా ఇవ్వు నాన్న, వడ్డీతో సహా నీ బాకీ చెల్లించుకుంటాను. అప్పుడు చలనం వచ్చింది ఆయనలో. కోపం కోపంతో కళ్ళు ఎర్రబడ్డాయి. కొడుక్కే అప్పిచ్చి వడ్డీ వసూలు చేసుకునేంత దిగజారలేదురా ఇంకా. సుధాకరం కొంచెం తగ్గి మెల్లగా అన్నాడు, మరి ఏమిటి నాన్న నీ సందేహం? ఏమీ లేదు, నేను కొంచెం ఆలోచించి చెబుతాను, అందాక ఓపిక పట్టు అన్నారు. సుధాకర్ వెళ్ళిపోయాడు. కొడుకు వెళ్ళిన చాలాసేపటి వరకు ఆయనలో కదలిక లేదు. అతడి మాటల్ని మర్చిపోలేకపోతున్నాడు. ఎంత స్వార్థం, ఎలాంటి ఆలోచనలు! మారుతున్న కాలానికి అనుగుణంగా తమ మాటలు చేతలు మార్చుకుని పోతున్నటువంటి నేటి యువతరానికి అచ్చమైన ప్రతినిధిలా కనబడుతున్నాడు.
పిల్లల్ని కని పెంచి విద్యాబుద్ధులు చెప్పించడంతో పాటు తన అర్హతకు సరిపోయే ఉద్యోగాన్ని వెతికి పట్టుకుని లంచమిచ్చి దాన్ని కొనడము తండ్రి బాధ్యతేనట. అమెరికా వెళ్ళి మూడు కోట్లు సంపాదించేయడం ఏమంత పెద్ద పని అన్నట్టు ఎంత తేలిగ్గా చెప్పేస్తున్నాడు. ఆయన ఆలోచనలకు భగ్నం కలిగిస్తూ ప్రవేశించింది మాలతి. ఏమిటి నాన్న ఆలోచిస్తున్నారు? అదేనమ్మా, సుధాకరానికి ఏదో అమెరికాలో మంచి ఉద్యోగానికి ఆఫర్ వచ్చిందట. ఇప్పుడే నాకు అందిన పిఎఫ్ గ్రాట్యుటీ తాలూకు డబ్బు మూడు లక్షల రూపాయలను తన ఉద్యోగానికి ఖర్చు పెట్టమని అడుగుతున్నాడు. నేనంతా విన్నాను నాన్న, అందుకే మీతో మాట చెప్పాలని వచ్చాను. అదే నాన్న, మీకు అందిన ఆ డబ్బుతో అన్నయ్యకి ఉద్యోగం తేవడం కన్నా, సిగ్గుపడుతున్నట్లుగా సంకోచిస్తూ అడిగింది. చెప్పమ్మా, నా దగ్గర ఎందుకు సంకోచం? ఇప్పటికే నీ నలుగురు నీ గురించి ఏవేవో అనుకుంటున్నారు నాన్న అంది ఈసారి స్థిరంగా. ఏమిటమ్మా నువ్వు అనేది? అవును నాన్న, తండ్రి క్షేమం తండ్రి సుఖం గురించి ఎక్కువగా ఆలోచించేది బాధపడేది ఎప్పుడు ఆడపిల్లే నాన్న. ఈడొచ్చిన ఆడపిల్లను ఇంట్లోనే పెళ్లి చేయకుండా ఉంచుకోవడం లోకం దృష్టిలో నేరం. పెళ్లి చెయ్యలేకపోవడానికి అతడికున్న పరిస్థితుల్ని, కారణాలను, కష్టాలను అది పట్టించుకోదు. ఈ బాధ్యతను విస్మరించిన వాడిగా సమాజం నిన్ను ఆడిపోసుకోవడం నేను భరించలేను, తట్టుకోలేను. అందుకే ఆ డబ్బుతో నా వివాహం జరిపించి అటువంటి బాధల నుండి, నిందల నుండి బయటపడేమని పడమని కోరు కోరుకుంటున్నాను. ఇప్పటికీ చిన్నపిల్లలాగే తన కంటికి కనిపించే మాలతి ఆరిందలా అంతటి పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటే ఆయనకి చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అవును నాన్న, నువ్వు ఆ డబ్బును అన్నయ్య చేతిలో ఇచ్చావనుకో, ఉద్యోగం వచ్చేస్తుందన్న ఆశతో వెనక ముందు ఆలోచించకుండా ఏ మోసగాళ్ళ చేతిలోనో పోసేశాడంటే మనం జీవితాంతం బాధపడాలి. కానీ అన్నయ్య తనకే ఆ మొత్తాన్ని ఖర్చు పెట్టమని, ఆ తర్వాత మన పోషణ భారం, నీ వివాహం బాధ్యత అంతా తనే చూసుకుంటానని ఆయన్ని శాంతం మాట్లాడనివ్వకుండానే, అవన్నీ మాటల వరకే నాన్న, ఆచరణలోకి వచ్చేసరికి అసలు కష్టం తెలిసేది ఎవరికైనా. తల్లి లేని పిల్లను, నాకు నేనుగా నిన్నెప్పుడు ఏమీ కోరని దాన్ని ఆలోచించి నిన్ను ఒక నిర్ణయం తీసుకోమని చెబుతున్నాను. నీ డబ్బుని అన్నయ్య ఉద్యోగానికి ఖర్చు పెట్టి బూడిదలో పోసిన పన్నీరే చేస్తావో, నా వివాహానికి ఖర్చు పెట్టి దానికి ఒక అర్థాన్ని ప్రయోజనాన్ని కల్పిస్తావో ఆలోచించుకో. అమ్మ బతికుంటే ముందు నా పెళ్లి జరిపించేది, ఆలోచించు నాన్న అనేసి వెళ్ళిపోయింది అక్కడి నుంచి. ఆయన మతిపోయిన వాడిలా మిగిలిపోయాడు. అబ్బాయి అమ్మాయి ఇచ్చిన షాకులతో ఆయన శక్తినంతా ఎవరో హరించి వేసినట్లు నెమ్మదిగా అడుగు వేసుకుంటూ జానకి ఫోటో ముందుకెళ్ళాగాడు. చూసావా జానకి, మన దాంపత్య జీవితానికి నిదర్శనంగా మిగిలిన పిల్లలు వీళ్ళిద్దరూ పుట్టగానే మనం ఎంత మురిసిపోయాం, వంశోద్ధారకుడు వీడని, మన ఇంటి మహాలక్ష్మి మాలతి అని. కానీ ఈరోజు వాళ్ళిద్దరూ ఎలా మాట్లాడారో చూసావా? వాళ్ళ ఆంతర్యాలు ఆలోచనలు గ్రహించావా? ఎంత స్వార్థం ఇద్దరిలో. మన రత్నాలు ఎంత ఎదిగిపోయారో ఎదిగిపోయాయో ప్రకాశిస్తున్నారో.
మన వంశాంకురాలు ఎలాంటి ఆలోచనలతో నిండి ఉన్నారో. ఎంతసేపు వారి ప్రణాళికలు, వారి హైటెక్ జీవిత నిర్మాణానికి పథకాలే తప్ప కన్నతండ్రి జీవితం ఇవేవీ వారికి జ్ఞాపకం రావటం లేదు. ఆ తండ్రి పట్ల పిల్లల కర్తవ్యాన్ని గురించి ఒక్క మాట మాట్లాడరే. ఉన్నదంతా ఊడ్చిపెట్టి వాళ్ళకిస్తే మిగిలిన జీవితం నేనెలా గడపాలో, ఏం తినాలో ఒక్కరూ చెప్పరే. కొడుక్కి ఉద్యోగం వేయిస్తేనే తండ్రి బాధ్యత తలకెత్తుకునేది, లేకుంటే లేదు. అలాగే తండ్రిని సమాజం ఆడుపోసుకుంటుందనే భయం కల్పించి ఎక్కడ తను అవివాహితగా ఉండిపోవలసి వస్తుందో అనే దిగులుతో హెచ్చరికల నా బాధ్యతను గుర్తు చేసింది కూతురు. ఇద్దరు కన్న పిల్లలే, ఇద్దరి భవిష్యత్తు మనకు ముఖ్యమే, ఎవరినీ నిర్లక్ష్యం చేయకూడదు. ఈ సమస్యకు పరిష్కారం నువ్వే చెప్పు జానకి అంటూ ఆమెనే తదేకంగా చూస్తూ నిలబడిపోయాడు. కొంతసేపటికి ఆయనకి ఓ ఆలోచన తట్టింది. Thanks Janaki, నా సమస్యకు నువ్వే పరిష్కారం చూపావు. నువ్వు లేకుంటే నేను ఏ పని చేయలేనని మరోసారి రుజువైంది. Thank you అంటూ చెమ్మగిల్లిన కళ్ళతో అతను లేచాడు. రెండు రోజుల తర్వాత పరమేశ్వరం గారు కుర్చీలో కూర్చుని పేపర్ చూస్తున్నారు. మాలతి ఆయనకి కొద్ది దూరంలో కూర్చుని కూరలు తరుగుతోంది. అటువైపుగా వచ్చిన కొడుకు ఆయన పిలుపు కోసమే ఎదురు చూస్తున్నట్లుగా అతడు వచ్చి వాళ్ళకెదురుగా కూర్చున్నాడు. ఇద్దరు పిల్లల వైపు చూస్తూ బాధగా, ఆ వేళ నుంచి, అదే నా ప్రావిడెంట్ ఫండు గ్రాట్యుటీ చెక్కు వచ్చినప్పటి నుండి మీరిద్దరూ సరిగ్గా మాట్లాడుకుంటున్నట్లు లేదు. నాతోనూ అంటీ ముట్టనట్టే ఉంటున్నారు. వాళ్ళిద్దరూ తలంచుకున్నారు. ఆయనే మళ్ళీ, నా పిఎఫ్ గ్రాట్యుటీ డబ్బుతో లంచమిచ్చి ఉద్యోగం కొనలేదనేగా నీకు నా మీద కోపం అన్నారు కొడుకు వైపు తిరిగి. ఒప్పుకుంటున్నాను, నీకు నా మీద కోపం, అదే అసంతృప్తి కదూ చిట్టి తల్లి, కూతురు వైపు తిరిగి అన్నారు. బాగుంది, మీ ఇద్దరి వాదనలో విన నాకు ఒకటి అనిపిస్తుంది. మీరన్నట్లు నిజంగానే నేను అమాయకుణ్ణి, లోకం తీరు తెలియని వాణ్ణి. కానీ మీ మాటలు నాకు జ్ఞానోదయాన్ని కలిగించాయి. నాకు కనువిప్పయింది. మీరు చెప్పింది నిజమే. మీ ప్రవర్తన, ఆలోచన సరళి అన్నీ సమంజసమే. మనిషి అనేవాడు తన భవిష్యత్తు గురించి ఆలోచించుకోవాలి. మారుతున్న కాలాన్ని బట్టి, మారుతున్న విలువల్ని బట్టి మనిషి ఆలోచనలు మారాలని చక్కగా చెప్పారు మీరిద్దరు. మీ ఇద్దరూ మీ మీ భవిష్యత్తుకు సరిపోయే ప్రణాళికలు వేసుకుని నా డబ్బుతో మీలో ఒక్కరే ఖర్చు చేయమని నా ఒక్కరికే ఖర్చు చేయమని నాకు చెప్పారు. మరి మీకు జన్మనిచ్చిన తండ్రిగా మీ ఆలోచనల్లో కొంతకే కొంతైనా నాకు ఉండాలి కదా. నేను మనిషినే, నాకు అంతో ఎంతో బతకవలసిన జీవితం మిగిలినే ఉంది. ఈ డబ్బు మీ అవసరాలకే ఖర్చు పెట్టేస్తే మరి నేనేం కావాలి? నేను గడపాల్సిన జీవితం ఏం పెట్టి గడపాలి? కాబట్టి మీరు మీ గురించి ఆలోచించుకున్నట్టే నేను నా గురించి ఆలోచించుకోవద్దు.
సుధాకరం, నీకు ఉద్యోగం రావడం అవశ్యమే. అమ్మ మాలతి, నీకు వివాహం జరిపించడము అత్యవసరమే. ఈ రెండు ఎంత తక్షణ అవసరాలో నేను నా శేష జీవితాన్ని కనీసం తిండికి లోటు లేకుండా గడపాలనుకోవడం కూడా అంత అవసరమే. అందుకని నాకు ఆలోచన వచ్చింది. మీ ఇద్దరితో పాటు నేను నా గురించి ఆలోచించుకోవాల్సిన బాధ్యతని మీరే తెలియజెప్పారు. అందుకని నాకు అందిన ఈ డబ్బు మూడు లక్షల రూపాయలకు నేను వాటాదారుణ్ణి. ఈ మూడు లక్షలను మూడు భాగాలు చేసి ముగ్గురం పంచుకుందాం. మనకు వచ్చిన వాటాలతోనే మన జీవితాలను, మన భవిష్యత్తును నిర్మించుకుందాం. సుధాకరం, నీకు వచ్చిన నీ వాటా లక్ష రూపాయలతోని వచ్చే ఉద్యోగాన్ని చూసుకో. అలా చిన్న ఉద్యోగమైనా దాంతోనే నీ జీవితం ప్రారంభించు. ఆ పైన నీ తెలివితేటలు, పనితనం, నైపుణ్యంతో ముందుకు సాగి మరింత మంచి ఉద్యోగాన్ని సంపాదించుకోగలవు. అదృష్టం కూడా తోడైతే ఇంకేముంది. అమ్మ మాలతి, నువ్వు కూడా నీకు వచ్చిన ఈ మొత్తానికి సరిపడే మొగుణ్ణి నువ్వు తెచ్చుకోవాలి. ఇక నేను నా వాటా సొమ్ముతో ఎంత జీవితాన్ని వీలైతే అంత జీవితాన్నే గడుపుతాను. ఇక తండ్రిగా నా ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉంటాయి. ఇదిగో ఈ మొత్తాలను మీరు తీసేసుకోండి. మళ్ళీ నేను ఏ ప్రలోభాలకి లొంగకుండా నా మనస్సు మారిపోకముందే వీటిని తీసుకోండి. ఏ ఒక్కరికి అన్యాయం జరగకూడదనే నేను ఆలోచించి తీసుకున్న నిర్ణయం. ఈ నిర్ణయమే న్యాయమని నాకు అనిపించింది అన్నారాయన. సుధాకరం, మాలతి సిగ్గుపడుతూ తలంచుకున్నారు. ఇది కథ. ఈ కథ ఆంధ్రభూమి ఆట సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన కథల పోటీలో బహుమతి పొందింది. ఇలాగే ఆయన కథలు ఎన్నో చాలా బహుమతులకి అర్హత సాధించాయి. ఇంచుమించు రెండు వందల పైచిలుకు కథలు రాసిన రంగబాబు గారు ఒక మంచి కథా సంకలనం తేవాలని, అలాగే ఒక నవల కూడా ఆయన మాట్లాడుతూ ఉంటే ఆయనతో మాట్లాడుతుంటే చెప్పారు, నవల ఒకటి రాసుకున్నానని, దాన్ని ఇంకొంచెం రిఫైన్ చేసి సో ఆ నవల మంచిగా పూర్తి చేసి పబ్లిష్ అవ్వాలని కూడా కోరుకుంటూ సెలవు. Thank you.